అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్ని అయితే చూద్దాం. మొదటి అప్డేట్ కనుక చూసుకుంటే ఇక డిఎస్సి అభ్యర్థుల్లో మెగా ఆశలు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. మంత్రి కోమటిరెడ్డి ప్రకటనతో ఉత్సాహం, గత ఖాళీలకు తోడుగా భారీగా పెరగనున్నటువంటి టీచర్ పోస్టుల సంఖ్య, పదోన్నతుల తర్వాతనే ఖాళీలపైన స్పష్టత, కోడ్ రాకముందే ఉపాధ్యాయుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడేనా అనేటువంటి, అంటే ఈ నోటిఫికేషన్ ఇవ్వడానికి వచ్చేటువంటి అడ్డంకులు ఏ రకంగా ముందుకెళ్తారు అనేటువంటి అంశాలపైన అయితే ఇక్కడ ఈ ఆర్టికల్ అయితే చెప్తుంది. ఒకసారి ఆర్టికల్ అంతా కూడా మనం క్లియర్గా చదివిన తర్వాత దీని గురించి మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తున్నది. ఇందులో భాగంగా ఫిబ్రవరిలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బుధవారం ప్రకటించడంతో లక్షలాది మంది టీచర్ అభ్యర్థుల్లో ఆనందం నెలకొంది. గతంలో ఖాళీలకు తోడుగా ఇప్పుడు ఉపాధ్యాయ పోస్టుల సంఖ్య మరింత పెరగనుంది. దీంతో రాష్ట్రంలో బీఈడి డిఈడి పూర్తి చేసి టెట్ ఉత్తీర్ణత సాధించి సర్కారు కొలువే లక్ష్యంగా పుస్తకాలతో కుస్తీ పడుతున్నటువంటి వేలాది మంది నిరుద్యోగుల్లో కొత్త ఆశలు చిగురించాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. గతేడాది విడుదలైనటువంటి నోటిఫికేషన్కు దరఖాస్తు చేసుకున్నటువంటి వారందరూ ఇప్పుడు రెట్టింపు ఉత్సాహంతో సన్నద్ధం కానున్నారు. ఇందుకోసం సొంతూళ్ళు వదిలి శిక్షణ కోసం నగరాల బాట పట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఇక్కడ ఒకటే అంశాన్ని గుర్తుపెట్టుకోండి, మీకు ఆల్రెడీ కోచింగ్ తీసుకొని ఏ రకంగా చదవాలనే ఐడియా ఉంటే ఇక ఆ నగరాల బాటలు బట్టి అనవసరంగా మీ డబ్బులు వృధా చేసుకోకండి. ఎందుకంటే మీ ఇంటి దగ్గరనే మీ ఒకరిద్దరు ఫ్రెండ్స్తో కలిసి ఆ రకంగా రూమ్ తీసుకుంటే తక్కువ ఖర్చుతో అయిపోతుంది. కాబట్టి ఆ రకంగా ఆ అంశాలు మీకు కావాల్సినటువంటి ఏదైనా మెటీరియల్ కానీ అదంతా ఉంటే కనుక తెచ్చుకొని ఆ రకంగా ప్రిపేర్ అవ్వడం ఉత్తమం అని నేను నా ఉద్దేశం. మీరు ఆ రకంగా ముందుకెళ్తారా లేదంటే ఈ రకంగానే ముందుకెళ్తారా అనేది మీ ఇష్టం. ఇక నెక్స్ట్ ఈ ఏడాది భర్తీ చేస్తే ఉపాధ్యాయ ఖాళీలతో లక్షల మందికి ఉపాధ్యాయ అభ్యర్థుల అభ్యర్థులు అయితే పోటీ పడినారు. మెగా డిఎస్సి ద్వారా ప్రభుత్వం ఎన్ని టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడుతుందా అని టీచర్ అభ్యర్థులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకైతే కాంగ్రెస్ ప్రభుత్వం మెగా డిఎస్సి ద్వారా సుమారు తొమ్మిది వేల ఎనిమిది వందల ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. అంటే మొత్తంగా ఇప్పుడు తొమ్మిది వేలు అంటే మొత్తంగా పన్నెండు వేలకైతే ప్రజెంట్ ఇప్పుడు నోటిఫికేషన్ అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలని అయితే చూస్తున్నారు. అయితే చాలామంది అంటున్నారు అంటే మెగా డిఎస్సి అన్నారు కదా, మరి మెగా డిఎస్సి అంటే ఇరవై వేలకు పైగా ఉండాలి, కనీసం పదిహేను వేలకు పైగా అని ఉండాలి అని చాలామంది అయితే అభ్యర్థులు అంటున్నారు. మీరు అన్నది కూడా వాస్తవం, ఖచ్చితంగా ఆ పోస్టులకు నోటిఫికేషన్ రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కానీ మనకు ఫిబ్రవరిలో ఎప్పుడైనా కూడా ఎలక్షన్ కోడ్ రావడానికి అవకాశం అనేది ఉన్నది కాబట్టి మళ్ళీ అది గిట్ట వచ్చింది అనుకుంటే ఇబ్బంది అవుతుంది. వీలైనంత తొందరగా అనుబంధ నోటిఫికేషన్ రిలీజ్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాని తర్వాత మిగిలినటువంటి మీ డిమాండ్స్ ఏవైనా ఉంటే వాటిపైన మీరు దృష్టి పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అది టెట్ అయినా కానీ లేదంటే ఇంకా పోస్టుల సంఖ్య పెంచడం అనేటువంటి అంశం కానీ ఇవన్నీ కూడా అనుబంధ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మార్పులు చేర్పులు కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ముందు అనుబంధ నోటిఫికేషన్ రావాల్సినటువంటి అవసరం అయితే చాలా ఉంది. ఎందుకంటే ఫిబ్రవరిలో ఎలక్షన్ కోడ్ వచ్చిందనుకోండి, ఇక ఈ ప్రక్రియ అనేది ముందుకు జరిగేటువంటి అవకాశం ఉండదు అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఆ ప్రమోషన్లు బదిలీలకు లింకు పెడితే రోజుకో కేసు అనేది పడుతూనే ఉంటుంది. అది ఒడిసే కథ కాదు కాబట్టి గతంలో లాగా అది సాగుతానే ఉంటుంది. కాబట్టి ఈ అంశాన్ని మీరు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ముందు అనుబంధ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీ డిమాండ్లు టెట్ అయితేనేమి, మిగిలిన సంఖ్య అంటే పోస్టుల సంఖ్యని పెంచడం అయితేనేమి, ఈ అంశాల గురించి మీరు ఆలోచించండి. ఒకవేళ ఇప్పుడు అనుబంధ నోటిఫికేషన్ రాకపోతే మాత్రం ఇక చాలా ఇబ్బంది అవుతుంది. ఇది సాగదీసే ప్రయత్నం అయితే జరుగుతుంది. కాబట్టి ఆ అంశాలను మీరు గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఇప్పుడు అనుబంధ నోటిఫికేషన్ ఇస్తాము అంటే కనుక దాన్ని స్వాగతించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. గత మూడున్నర నెలల క్రితం గత ప్రభుత్వం ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ జారీ చేసిన సంగతి తెలిసిందే. పెద్ద సంఖ్యలో ఖాళీలు ఉండగా తక్కువ పోస్టులకే జారీ చేయడంపై నిరుద్యోగులు అయితే అసంతృప్తి అయితే వ్యక్తం చేయడం జరిగింది. ఈ క్రమంలోనే తాము అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి నిర్వహిస్తామని కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పేర్కొంది. అలాగే గతేడాది డిసెంబర్ పదిహేనవ తేదీన అసెంబ్లీలో గవర్నర్ తమిళిసై ప్రసంగంలోనే ఆమె ఆరు నెలల్లో మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేస్తారని వెల్లడించారు. ఇప్పటికే గత నోటిఫికేషన్ దరఖాస్తుల ప్రక్రియ, పరీక్షల నిర్వహణపైన అది ఆర్థిక శాఖ అధికారులతో విద్యాశాఖ అధికారులు అయితే సమావేశమై చర్చించారు. ఈ నేపథ్యంలో త్వరలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ వరకు ఒక క్లారిటీ అనేది మనకు వచ్చింది. అంటే వీలైనంత తొందరగా అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వడానికి అయితే అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. అయితే ఇక అడ్డంకులు, డిఎస్సి ప్రకటన వస్తే కనుక లక్షలాది మంది టీచర్ అభ్యర్థులు కోచింగ్లో కోచింగ్ల కోసం హైదరాబాద్ బాట పడుతుంటారు. అప్పులు చేసి మరీ కోచింగ్ తీసుకుంటారు. కొంతమంది ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్న ఆ ఉద్యోగాలను విడిచిపెట్టి ప్రభుత్వ టీచర్ పోస్టులకు సన్నద్ధమవుతున్నారు. ప్రభుత్వం మెగా డిఎస్సి నిర్వహణకు సిద్ధమవుతున్నటువంటి తరుణంలో ఇలాంటి వాతావరణమే మళ్ళీ కనిపించనుంది. అయితే విద్యాశాఖలో పదోన్నతులు చేపడితేనే స్కూల్ అసిస్టెంట్ ఖాళీలపైన స్పష్టత వస్తుంది. టెట్ అర్హత ఉన్న వారికే పదోన్నతులు ఇవ్వాలని నిబంధనలు స్పష్టం చేస్తున్నాయి. మెగా డిఎస్సి నోటిఫికేషన్కు ముందు పదోన్నతుల ప్రక్రియ చేపట్టాల్సి ఉంటుంది. ఫిబ్రవరి తర్వాత ఎప్పుడైనా పార్లమెంట్ ఎన్నిక ఎన్నికలకైతే నోటిఫికేషన్ వెలువడేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఆ తర్వాత స్థానిక సంస్థలకు ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల కోడ్ కారణంగా ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కాలయాపన జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇవేవి అడ్డంకి కాకుండా నియామకాలు చేపట్టాలని నిరుద్యోగులు కోరుతున్నారు. అంటే కోరుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ రకమైనటువంటి ప్రక్రియ కొనసాగాలి అంటే ఇప్పుడు అనుబంధ నోటిఫికేషన్ మనకు వీలైనంత తొందరగా మనము రిలీజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటే, అంటే ఇక ప్రభుత్వం మన నుంచి ఒత్తిడి వల్ల వీలైనంత త్వరగా రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అది వచ్చిన తర్వాత మిగిలినటువంటి డిమాండ్స్ ఏవైనా ఉంటే వాటి గురించి మీరు ఆలోచించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. లేదంటే ఫిబ్రవరిలో మనకు లోక్సభకు సంబంధించిన ఎన్నికల కోడ్ రానున్నది. అదేవిధంగా దాని తర్వాత స్థానిక సంస్థలకు ఎన్నికలు, ఈ రకంగా సంవత్సరం పాటు కాలయాపన జరుగుతుంది. కాబట్టి ఈ అంశాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక పాత నోటిఫికేషన్ అనుబంధ నోటిఫికేషన్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల ముందు ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టుల భర్తీకి పాఠశాల విద్యాశాఖ నోటిఫికేషన్ జారీ చేసి అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కూడా స్వీకరించారు. ఖాళీల రోస్టర్ విధానాన్ని ప్రకటించారు. గత నోటిఫికేషన్లో సుమారు ఇదంతా మనకు తెలిసిందే, అసెంబ్లీ కొన్ని అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎలక్షన్లు అవన్నీ. ఇక్కడ ఎన్నికల కోడ్ కారణంగా వాయిదా పడిన డిఎస్సి నిర్వహిస్తారా లేక కొత్త షెడ్యూల్ ఇస్తారా అనేటువంటి అంశంపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేస్తే మరిన్ని సమస్యలు వస్తాయని విద్యాశాఖ వర్గాలు భావిస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని ఆలోచిస్తున్నారు. అనుబంధ నోటిఫికేషన్ అంటే ఏంటి అని కొంతమంది అడుగుతున్నారు తెలియనటువంటి వాళ్ళు. ఇక్కడ ఆల్రెడీ గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్కే ఇంకో అడిషనల్ నోటిఫికేషన్ ఇచ్చేసి రెండింటిని కలుపుతారు. అంటే మొత్తంగా అది ఒక నోటిఫికేషన్ కానీ మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది డిఎస్సి నోటిఫికేషన్. జూన్లో కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే సమయానికి భర్తీ పూర్తయ్యే పూర్తయితే విద్యార్థులకు ప్రయోజనం కలుగుతుందని నిపుణులు సూచిస్తున్నారు. ఉపాధ్యాయ పదోన్నతులు పూర్తయితేనే మరికొన్ని ఖాళీలపైన ఖాళీలు ఏర్పడతాయని విద్యాశాఖ అయితే అంచనా వేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే కోర్టు కేసులతో నిలిచిపోయిన ఉపాధ్యాయ పదోన్నతులకు డిఎస్సికి ముడిపెడితే నియామకాలు పూర్తి కావే అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి సందర్భంలోనే అనుబంధ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లయితే మనకు ఉన్నటువంటి సమాచారం. అది మరి ఏ రకంగా ముందుకెళ్తుందో మనం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకంగా మనము ఏ అయితే అడ్డంకులు ఉన్నాయో ఆ అంశాల గురించి అయితే ఇక్కడ ప్రస్తావించడం జరిగింది కాబట్టి ఈ అంశాన్ని తీసుకోవడం జరిగింది. ఇది నిన్న వచ్చినటువంటి ఆర్టికల్, అది మిస్ అయినాం మనము. కాబట్టి ఈరోజు ప్రధానమైనటువంటి అంశాలు ఉన్నాయి కాబట్టి మీ ముందరకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశాను. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే ఇరవై ఒక్క శాతం పాఠశాలలో సబ్జెక్టు టీచర్ల కొరత, సాంఘిక శాస్త్రం, గణితము, సైన్స్ పాఠశాల బోధనకు విఘాతం, అమలుకు నోచుకొని సర్దుబాట్లు, కొలిక్కిరాని కొత్త నియామకాలు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సబ్జెక్టు టీచర్ల కొరత విద్యార్థులకు శాపంగా మారుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై తొమ్మిది శాతం పాఠశాలలో మాత్రమే సబ్జెక్టులకు ఉపాధ్యాయులు ఉన్నట్లు కేంద్ర విద్యాశాఖ గుర్తించింది. మిగిలిన ఇరవై ఒక్క శాతం బడులు ఏదో ఒక సబ్జెక్టు టీచర్ లేకుండానే నడుస్తున్నాయి. అయినా ఖాళీల భర్తీలో ప్రభుత్వ కాలయాపన పైన విమర్శలు వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి హామీ ఇచ్చిన మేరకు ఉపాధ్యాయుల సర్దుబాటు పూర్తి స్థాయిలో జరగకపోవడం, ఖాళీల భర్తీ ప్రక్రియ ముందుకు సాగపోవడం పైన విద్యార్థులు వారి తల్లిదండ్రుల్లో ఆందోళన అయితే నెలకొంది. రాష్ట్రంలో మూడు వేల ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలలో చూసుకుంటే ఆరు నుంచి ఏడవ తరగతులు, నాలుగు వేల ఐదు వందల పాఠశాలలో ఆరు నుంచి పదవ తరగతులు అయితే నడుస్తున్నాయి. ఒక యూపీఎస్లో విద్యార్థుల సంఖ్య వంద ఉంటే నలుగురు టీచర్లు, ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సంఖ్య రెండు వందల ఇరవై వరకు ఉంటే ఏడుగురు సబ్జెక్టులు టీచర్లు ఉండాలి. రాష్ట్రంలో సబ్జెక్టుల వారీగా విద్యార్థులు ఉపాధ్యాయుల నిష్పత్తిని చూస్తే సాంఘిక శాస్త్రంలో డెబ్బై ఆరు మంది విద్యార్థులు విద్యార్థులకు ఒక టీచరు, గణితంలో యాభై, సైన్స్లో ముప్పై ఆరు మందికి ఒక ఉపాధ్యాయుడు ఉన్నట్లయితే కేంద్ర విద్యాశాఖ అయితే గుర్తించింది. దాని తర్వాత చూసుకుంటే ఆ మూడు సబ్జెక్టులకు టీచర్లను నియమించాలని స్పష్టం చేసింది. సబ్జెక్టు టీచర్ల కొరతను తీర్చేందుకు అవసరమైనటువంటి పాఠశాలలో పని సర్దుబాటు వర్క్ అడ్జస్ట్మెంట్ చేస్తామని రాష్ట్ర విద్యాశాఖ గత ఏడాది మార్చి ఇరవై నాలుగున కేంద్రానికి అయితే తెలిపింది. అంటే ఒక చోట ఎక్కువ మంది ఉపాధ్యాయులు ఉంటే కొరత ఉన్నటువంటి పాఠశాలకు తాత్కాలికంగా సర్దుబాటు చేస్తారు. దీనిపైన డిఈఓలు ఆదేశాలు ఇస్తున్న ప్రజాప్రతినిధులు నేతలతో ఒత్తిడి తెచ్చి వాటిని అమలు కాకుండా ఉపాధ్యాయులు అడ్డుకుంటున్నారు. ఉదాహరణకు గత నవంబర్ డిసెంబర్లో కరీంనగర్ జిల్లాలో ఈ రకంగా డెబ్బై రెండు మంది ఉపాధ్యాయులను సర్దుబాటుకు డిఈఓ ఆదేశాలు ఇచ్చినా ముప్పై మూడు మంది విధుల్లో చేరలేదు. షోకాజ్ నోటీసులు జారీ చేసినా ఇంకా పది మంది వరకు కదలలేదు. ఆ జిల్లాలో ఇదే పరిస్థితి ఉన్నట్లయితే ప్రధాన ఉపాధ్యాయులు అయితే చెప్తున్నారు. మొత్తంగా ఇక్కడ చూసుకుంటే మనకైతే ఉపాధ్యాయులకు సంబంధించిన కొరత కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఖచ్చితంగా వీలైనంత తొందరగా మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ మరోవైపు ప్రాథమిక పాఠశాలలో ఏడు వేల ఒక వంద తొంభై నాలుగు మంది ఎస్జిటీలతో పాటు రెండు వేల ఒక వంద డెబ్బై తొమ్మిది మంది సబ్జెక్ట్ టీచర్ల ఖాళీల భర్తీ కసరత్తు ప్రారంభించామని ప్రభుత్వ స్థాయిలో ఆ విషయం పరిశీలన ఉందని మార్చిలో విద్యాశాఖ కేంద్రానికైతే తెలిపింది అనేటువంటి అంశము. ఈ రకమైనటువంటి అప్డేట్ని అయితే చూడండి. ఆ తర్వాత సెప్టెంబర్లో ఐదు వేల ఎనభై తొమ్మిది ఖాళీల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేశారు. దరఖాస్తులు స్వీకరించిన అసెంబ్లీ ఎన్నికల కారణంగా ఆన్లైన్లో పరీక్షలను వాయిదా వేశారు. అటు సర్దుబాట్లు పూర్తిగా జరగక ఇటు నియామకాలు రాకపో కాకపోవడంతో ప్రధాన ఉపాధ్యాయుల్లో ఆందోళన నెలకొంది. పదో తరగతి పరీక్షల్లో ఉత్తీర్ణత శాతం తగ్గితే తమపైన కలెక్టర్, డిఓలు చర్యలు తీసుకుంటారేమని భయం వారిని అయితే వెంటాడుతుంది అనేటువంటి అంశం అయితే చూస్తున్నాం. టీఎస్పీఎస్సీ కొత్త బాస్ ఎవరు? ముగిసిన అప్లికేషన్ ప్రాసెస్, చైర్మన్ రేస్లో ఇద్దరు ప్రొఫెసర్లు, ఇద్దరు ఐపీఎస్లు. దావోస్ నుంచి సీఎం రాగానే నిర్ణయం తీసుకునేటువంటి అవసరం అవకాశం అనేటువంటి అంశం. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కనుక చూసుకుంటే ప్రక్షాళన పైన రాష్ట్ర సర్కార్ అయితే ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే కొత్త టీంను నియమించేందుకు కసరత్తు షురూ చేసింది. ఇప్పటికే అప్లికేషన్ ప్రాసెస్ ముగియగా కమిషన్ చైర్మన్గా ఇద్దరు ఐపీఎస్లతో పాటు ఇద్దరు ప్రొఫెసర్ల పేర్లు కూడా ప్రముఖంగా వినిపిస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి విదేశాల పర్యటన రా నుంచి రాగానే టీఎస్పీఎస్సీ మెంబర్స్కు సంబంధించిన నియామకం పైన నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉందని అధికార వర్గాలు అయితే చెబుతున్నాయి. టీఎస్పీఎస్సీ కొత్త బాస్ ఎవరు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. బీఆర్ఎస్ హయాంలో నియమితులైనటువంటి టీఎస్పీఎస్సీ వీళ్ళంతా రాజీనామా చేశారు, అదంతా అయిపోయింది. సుమారు రెండు వందల వరకు అయితే అప్లికేషన్ అయితే రావడం జరిగింది. నిన్నటి వరకు అయితే దీనికి సంబంధించిన అప్లికేషన్లు అయితే ముగియనున్నాయి. భర్తీకి మరికొంత ఆలస్యం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీతో పాటు జేఎన్టీయూ కాకతీయ ప్రొఫెసర్లు అందరూ కూడా చైర్మన్ మెంబర్ పోస్టుల కోసం అయితే దరఖాస్తు చేసుకున్నారు. దీంతోపాటు కొందరు ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేసే ప్రొఫెసర్లు, ఇక్కడ ఎన్జిఓ ప్రతినిధులు కూడా అప్లై చేసుకున్నారు. ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి మెంబర్ అరుణ కుమార్ని కూడా త్వరలో రిజైన్ చేయించేటువంటి అవకాశం ఉంది అయితే ముందు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో చైర్మన్ సహా పది మంది పోస్టులను భర్తీ చేసేటువంటి ఛాన్స్ ఛాన్స్ ఉందని అధికారులు అయితే చెప్తున్నారు. వచ్చిన దరఖాస్తులను స్క్రీనింగ్ చేసేందుకు సర్కారు కమిటీని నియమించే అవకాశం ఉంది. ఆ కమిటీ వచ్చిన ఆ కమిటీ వచ్చినటువంటి అప్లికేషన్లను పరిశీలించి డ్రాఫ్ట్ చేసి సర్కారుకు ప్రతిపాదన అయితే పంపనుంది. టీఎస్పీఎస్సీలో సగం మంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సర్వీసులో తప్పనిసరిగా పనిచేసి ఉండాలనేటువంటి నిబంధన ఉంది. దీంతో కొందరు సర్కారు సీనియరు ఎంప్లాయీస్ను కూడా మెంబర్లుగా పెట్టేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక్కడ చైర్మన్ రేస్లో ఐపీఎస్ టీఎస్పీఎస్సీ పైన నిరుద్యోగుల నమ్మకం కలిగించేలా కొత్త చైర్మన్ నియమించాలని సర్కారు భావిస్తుంది. దానికోసం సరైన వ్యక్తిని నియమించేందుకైతే ప్రయత్నాలు ముమ్మరం చేసింది. దీంట్లో భాగంగానే గతేడాది రిటైర్డ్ అయినటువంటి ఓ సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ పేరునైతే పేరుతో పాటు ప్రస్తుతం సర్వీస్లో ఉన్నటువంటి సీనియర్ ఐపీఎస్ పేరునైతే పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. రిటైర్డ్ అయినటువంటి ఐపీఎస్ సర్వీస్ను ఏడాది పాటు పొడిగించి వినియోగించుకోవాలనేటువంటి యోచనలో సర్కారు ఉన్నట్లు సమాచారం. మరోపక్క ప్రస్తుతం ఉన్న విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి హెచ్సియు ప్రొఫెసర్ పేరు కూడా వినిపిస్తుంది. J N T U senior professor, O U senior professor పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. చూద్దాం మరి ఎవరికి ఆ పదవి అనేది దక్కుతుందో. ఏదైనా కూడా రాజకీయ ప్రలోభాలు లేకుండా ఖచ్చితంగా ఆ టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి చైర్మన్ బాధ్యతను నిర్వర్తించే వ్యక్తికి ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే టీఎస్పీఎస్సీ పదవులకు భారీగా దరఖాస్తులు, నూట అరవై దాటిన అప్లికేషన్లు. ఇక్కడ గ్రూప్ వన్ అధికారులు కూడా అప్లై చేసినట్టు దీనికి సంబంధించిన సమాచారం అయితే చూస్తున్నాం. హైకోర్టులో కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులకు ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూడొచ్చు. హైకోర్టులో భర్తీ అయినటువంటి కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులకి ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు తేదీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ మేరకు సంబంధిత అభ్యర్థులు హైకోర్టు నుంచి కాల్ లెటర్లు అయితే పంపారు. హైకోర్టు ప్రాంగణంలో సి బ్లాక్లో రెండో అంతస్తులో ఉన్న రిక్రూట్మెంట్ సెల్లో కార్యాలయంలో ఉదయం ఉదయం పదిన్నర గంటల నుంచి అయితే సాయంత్రం ఐదు గంటల వరకు వెరిఫికేషన్ ఉంటుంది. తమ ఒరిజినల్ ధృవపత్రాలతో హాజరు కావాలని హైకోర్టు రిజిస్ట్రార్ అయితే జనరల్ కోరడం జరిగింది. తమ అసలైన ధృవపత్రాలను సమర్పించిన వారికి ఓరల్ ఇంటర్వ్యూలకు పిలవడం జరగదని కూడా రిజిస్టర్ అయితే చెప్పడం జరిగింది. ఇంకా అదనపు సమాచారం కావాలంటే ఇక్కడ నంబర్లు ఇచ్చిండ్రు, దాని ద్వారా మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే చూసాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.